అందరికీ నమస్కారం. జై జనసేన. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి జై భీమ్ పార్టీ జడా శ్రవణ్ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆయన యొక్క హోదా గురించి పవన్ కళ్యాణ్ గారు గత 10 సంవత్సరాలుగా జనసేన పార్టీని స్థాపించి అభాగ్యుల వెంట ఉంటూ వాళ్ళ సమస్యల్ని తీరుస్తూ తను సంపాదించిన యావత్ ఆస్తిని ప్రజల కోసమే ఖర్చు పెడుతున్నటువంటి నిజాయితీ గల, నిబద్ధత గల వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ 10 సంవత్సరాలు పార్టీ పెట్టక ముందు నుంచి కూడా ఆయన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఒక సంస్థను స్థాపించి ఎంతో మంది అభాగ్యుల వెంట నిలిచారు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి గురించి అవాకులు చెవాకులు పేలుస్తున్నావు. ఈ దేశ అత్యున్నతమైన స్థానంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత గురించి, నిజాయితీ గురించి మాట్లాడటం జరిగింది. ఈరోజు బ్యూరోక్రాట్స్ అందరూ ఆయనకు సెల్యూట్ చేస్తున్నారని తెగ బాధపడిపోతున్నావు. ఆయన ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. గత 10 సంవత్సరాలుగా కౌలు రైతుల గురించి కావచ్చు, అదేవిధంగా ఎంతో మంది సమస్యల్లో ఆయన ఉంటూ వాళ్ళ సమస్యల్ని తీరుస్తూ ముందుకు వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు సమాధానమే చెప్పలేనటువంటి సమస్యలకు ఆయన ఈరోజు ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా ముందుకు తీసుకెళ్లాడు. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నావు. చాతనైతే నువ్వు కూడా ఈ ప్రజలతో ఓట్లు వేయించుకుని ప్రజల మన్ననలు పొంది నువ్వు కూడా ఆ స్థాయికి వెళ్ళు. అంతేగాని ఆ స్థాయికి వెళ్ళిన వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా శోచనీయం. ఒక న్యాయవృత్తిలో ఉంటూ నువ్వు కొనసాగుతూ ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా అభ్యంతరకరము. పవన్ కళ్యాణ్ గారు ఇంటర్మీడియట్ చదువుకున్న వ్యక్తి కావచ్చు, కానీ ఆయన అనర్గళంగా 5-6 భాషలు మాట్లాడగలుగుతారు, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఆయన్ని ప్రజలు ఈరోజు 100% స్ట్రైక్ రేట్ ఇచ్చి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన్ని పెట్టడం జరిగింది. ఆయన ముడి కింద కేసులు లేవు, ఆయన ఈ రోజు వరకు జైలుకు పోయిన సందర్భం లేదు. అలాంటి వ్యక్తులే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసినప్పుడు అంత నిజాయితీ గల వ్యక్తి ఈరోజు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉంటే మీకెందుకు అంత బాధ, ఎందుకు అంత కడుపు మంట? మీ వెనక ఎవరున్నారు, మిమ్మల్ని ఎవరు నడిపిస్తున్నారో కూడా బాగా అర్థమవుతోంది. ప్రజలన్నీ గమనిస్తున్నారు. మీలాంటి వాళ్లకు తగిన విధంగా బుద్ధి చెప్పే విధంగా ప్రజలు ముందుకెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.